ఈ వీడియోలో మనం చందమామ పంతొమ్మిది వందల యాభై రెండు జూన్లో ప్రచురింపబడిన అపూర్వసౌధం-6 ఆరవ భాగం విందాం. ఒకవేళ మీరు ముందు భాగాలు విననట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వబడ్డాయి. ముందు ఆ భాగాలు విని ఆ తర్వాత ఈ భాగం వినండి, మీకు సీరియల్ అర్థమవుతుంది. భవనంలోని వింతలకు అబ్బురపడుతూ అక్కడ అజ్ఞాత పరిస్థితులకు జిజ్ఞాస చెందుతూ మంత్రి అలానే కూర్చుండిపోయాడు. గాఢమైన ఆలోచనలో అతనికి వేలాపాల తెలియనే లేదు. ఇంకా కొద్దిసేపట్లో ప్రొద్దుగుంకుతుందనగా అల్లంత దూరం నుంచి వీణుల విందుగా ఒక మధుర ధ్వని వినిపించింది. అయితే ఈ ధ్వని ఇంతకు ముందు మంత్రికి పరిచయమైందే. లోగడ మాయదొప్ప చేసి ఉన్న ధ్వని ఇదేనని అతడు వెంటనే గ్రహించాడు. క్రమంగా ఆ ధ్వని అతనికి దగ్గరైంది. మరికొద్దిసేపట్లోనే మాయదొప్ప ఈ భవనం పైకి వచ్చేసి ఆగింది. అది ఆగటమేమిటి, దాని మోత నిలిచిపోవటమేమిటి, రెండూ ఒకే మాట జరిగినాయి. దొప్పలాగా కనపడే ఇది ఒక విమానం. ఈ విమానం మీద ఎవరో గాని ఈ భవనానికి వస్తూ పోతూ ఉంటారు అని తను చూసిన దాన్ని బట్టి మంత్రి గ్రహించాడు. అతడు అలా ఆలోచించేటంతట్లోపే అలికిడి అయ్యింది. అది మనుషులు చేసే అలికిడే. మరుక్షణంలోనే ఎదుట ప్రత్యక్షమై ఎవరు నీవు, ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావ్ అని గబగబా ప్రశ్నలు కురిపిస్తూ ఒక చిన్నారి బాలుడు అతనికి కనిపించాడు. బాలుడు కంటబట్టంతోటే ఆశ్చర్యము ఆవేశము మంత్రిలో ఒక్కసారిగా పెల్లుబికినాయి. ఏమిటి, దేవసింహుడే? ఎన్నాళ్లకు చూశానోయ్ నా తండ్రి అంటూ ఆత్రంతో బాలుణ్ణి చేరదీసుకోబోయాడు మంత్రి. కానీ ఆ బాలుడు మంత్రికి దొరకనే లేదు. దుర్మార్గుడా, సౌధంలో చొరబడ్డమే కాకుండా నన్నెత్తుకుపోవటానికి చూస్తున్నావా? మా అమ్మతో చెబుతానుండు నీ పని అంటూ చేతనున్న మాయాదండం తను వేసుకున్న చెప్పులకు తాకించాడు. తాకించటమే తడువుగా మహిమగల ఆ చెప్పులు కుర్రవాణ్ణి భవనంలో ఎక్కడికో తీసుకుపోయినాయి. ఇదంతా చూడగా ఆ బాలుడు సొట్టవాడని కూడా రూఢి అయ్యింది. నివ్వేరపోయాడు మంత్రి. ఇదేమిటి వింత, చనిపోయాడనుకున్న నా దేవసింహుడు ఇక్కడే ఉన్నాడే, సొట్టబాలుణ్ణి కల్లారా చూచానే, నమ్మకపోవటమెలా? పైగా మా అమ్మతో చెబుతానుండు నీ పని అంటూ పారిపోయాడే. ఆహా, మా దేవప్రియ కూడా బతికే ఉందా? మా తల్లి దేవప్రియ జీవించి ఉండటమంటే నాకు కావలసిందేమిటి? ఇవాళ ఎంత అదృష్టం, ఎంత అదృష్టం, ఎటువంటి సుదినం! అయితే తల్లి కొడుకులిద్దరూ భూలోకంలో అవతారం చాలించి ఇలా స్వర్గంలోకి వచ్చేశారన్నమాట. ఇంతకు నేనిప్పుడు ఏ లోకంలో ఉన్నాను? ఇది స్వర్గలోకమేనా, లేకుంటే ఈ అపూర్వ సౌధమేమిటి? కనీవిని ఎరుగని ఈ వింతలేమిటి? అన్నిటికంటే చిత్రం, మృతజీవులను కల్లారా నేను చూడగలగటమేమిటి? వచ్చి వచ్చి నేను సరాసరి స్వర్గమే చేరుకున్నానా? అవును, సందేహం లేదు. పసివాడు దేవసింహుడు పాపం చూడగానే నన్ను గుర్తించలేకపోయాడు. ఎవరినో అనుకొని కంగారు పడ్డాడు. పోనీ నెమ్మది పడని, కాస్తంత మచ్చికైతే వాడే పోల్చుకుంటాడు. ఇక్కడ వాడు క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నా చాలు, అదే పదివేలు. మరి కొంచెం సేపు నిరీక్షించినట్లయితే మా తల్లి దేవప్రియ యువతలకు వస్తుంది. ఆమెను కూడా చూడవచ్చు. నిజంగా ఇవాళ ఎంత సుదినం, ఎంత సుదినం అని ఈ విధంగా తనలో తానే తర్కించుకుంటూ అపరిమితమైన ఆనందం పొందుతూ రాణి దర్శనం కోసం ఎదురు తెన్నెలు చేస్తూ అక్కడనే ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఇక అక్కడ శక్తిసింహుడి పరిస్థితి ఎలా ఉందంటే, పారిపోయిన దుష్టమంత్రిని పట్టి తెస్తామని పంతం పట్టి వెళ్ళిన వాళ్ళలో ఒక్కడూ తిరిగి రాలేదు. మరి అటువంటప్పుడు శక్తిసింహుడి మనసు ఎలా ఉంటుంది? ఉన్నవాడున్నట్లుగానే ఆస్థాన వైద్యుడి వద్దకు వెళ్ళి, గురూజీ, మన మంత్రి సామాన్యుడు కాదు, తెలుసు కదా, అసహాయసూరుడు, అజేయుడు. అటువంటి వాడిని పట్టి తెస్తామని ఉద్రేకపడి బీరాలు పలికారే గాని మన వాళ్ళ వల్ల ఏమవుతుంది? అతన్ని వెతికి పట్టటం వాళ్ళకి సాధ్యం కాదని నాకు అప్పుడే తెలుసు. ఇక ఇప్పుడు ఏమైనా సరే మీరు పూనుకుంటేనే ఈ విషయంలో మాట దక్కుతుంది, లేకుంటే లేదు. మరి ఇది శ్రమ దమాదులతో కూడుకున్న పని అని తెలిసి కూడా తప్పనిసరిగా ఈ పని మీకు ఒప్పగించవలసి వచ్చింది. ఏమంటారు అని అడిగాడు. ఈ పని వైద్యుడికి చాలా ఉత్సాహాన్ని కలిగించింది. ఏమంటే గుదిబండగా ఉంటున్న రాజ్యపాలన తప్పిపోవటం, కుతంత్రాలు పన్నుతూ ఉండే శక్తిసింహుని ఎదుట నుండి విరగడైపోవటం మించి తనకు అభిమానధనుడైన మంత్రిని చూడబోవటం, ఇన్ని కార్యాలు ఒక్కసారిగా కలిసి వస్తున్నాయే. ఈ కారణాలన్నీ వైద్యుని మనసులో మెరుపు మెరిసినట్లుగా స్ఫురించినాయి. అందుచేత శక్తిసింహుడు అడగటమే తడవుగా, రాజా, నీ మాటకు ఎన్నడైనా తిరుగున్నదా? ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నా అని చెప్పి తక్షణమే ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేసుకున్నాడు. పరివారంతో సహా వైద్యుడు పది రోజుల పాటు నడవగా కొండ ప్రదేశం తగిలింది. చేరువగానే ఒక పెద్ద మైదానం కనిపించింది. కొంచెం విశ్రమించి మళ్ళీ నడక సాగించారు వాళ్ళు. ఒక్క నూరు గజాలు వెళ్ళేసరికల్లా ఒక చిత్రం జరిగింది. భటులు ముందుకు నెట్టుకుపోతున్నారు. వారికి ఏదో అడ్డు వచ్చినట్లు అనిపించింది. తేరి చూశారు. ఎదుట ఏమీ లేదు. పోదామని మళ్ళీ ప్రయత్నించారు. కానీ మునుపటిలాగానే ఏదో అడ్డుకోవటం వల్ల పోలేకపోయారు. అందరూ కలిసి వైద్యుని దగ్గరకు వెళ్ళి, అయ్యా, మేం పోదామంటే తోవ ఇవ్వకుండా ఏదో మమ్మల్ని ఆటంకపరుస్తూనే ఉంది. అది చేతికి తగులుతుంది కానీ కంటికి కనిపించటం లేదు. ఈ విడ్డూరం ఏమిటో కనిపెట్టాలి మీరు అంటూ విన్నవించుకున్నారు. ఆస్థాన వైద్యుడు పట్టలేని సంతోషంతో పైకి కిందకు చూస్తూ పచార్లు చేయసాగాడు. ఇదేమిటి, దారి తెన్ను తెలియక మనమందరం ఇలా బాధపడుతూనే ఉంటే ఈ పెద్ద మనిషి ఏమీ పట్టించుకోకుండా ఉన్నాడే.
చీమ కుట్టినట్లయినా లేదే ఈయనకు అని భటులు తమలో తాము గుసగుసలాడుకోసాగారు. ఇటువంటి సమయంలో ఆయనకి నిశ్చింత ఏమిటి, ఆ పరమానందమేమిటి అని వారిలో కొందరు తెలివిమంతులు ప్రశ్నించుకోసాగారు. అంతలోనే ఆకాశ మార్గాన విమానం మోత వినిపించింది. అది వాళ్ళ తల మీద నుంచి జోరుగా ఎక్కడికో పోతుంది. అప్పుడు వైద్యుడు వారిని వేగిరపెట్టి, ఆలోచన పాలోచన లేకుండా చూస్తూ కూర్చున్నారేమిటయ్యా, పదండి, ఆ విమానమేమిటో అందులో ఉన్నవారెవరో కూడా పోయి కనిపెట్టి రండి. ఈ లోపల నేనిక్కడనే ఉండి ఈ ఆటంకానికి కారణమేమిటో కనుక్కుంటాను అని హెచ్చరించాడు. అందుకు వాళ్ళు, అయ్యో ఏమో అనుకున్నాం, వైద్యుడు ఉదాసీనంగా లేడు, ఈ దృష్టి మీదనే ఉన్నాడు, ఏమీ పట్టించుకోవటం లేదని చెప్పి ఆయనను గురించి తొందరపాటుగా అభిప్రాయపడ్డాం, పొరపాటు అనుకొని పశ్చాత్తాపం చెందారు. వైద్యుని ఆజ్ఞను శిరసా వహించి పైన విమానపు జాడ చూసుకుంటూ భూమి మీద దారి చేసుకుంటూ వడివడిగా వాళ్ళు పోసాగారు. ఇలా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోవటమే వైద్యుడికి కావలసింది. ఇంతమంది పరివారాన్ని అడుగు వేయనీయక అడ్డగించింది ఒక అపూర్వసౌధం-1 (Apoorvasoudham-1). ఆ సౌధం ఒక్క వైద్యుడికి మాత్రమే స్పష్టంగా ఎదుట కనిపిస్తుంది. తక్కిన వాళ్ళెవరికూ కనిపించలేదు. వాళ్ళందరికీ భవనం చేతికి తగులుతున్నదే కానీ కంటికి కనిపించలేదు. భవనం చూడగానే వైద్యుని సంతోషానికి మేరలేకపోయింది. పరివారానికి ఇది ఎంత మాత్రమూ కనిపించకపోవడం చేతనే వాళ్ళు తాపత్రయపడుతున్న సంగతి మొదటనే గ్రహించాడాయన. అందుకనే నవ్వు పట్టలేకపోయాడు. ఇదేదో మహిమగల రహస్య భవనమని వెంటనే ఆయనకు అవగతమైంది. లేకుంటే ఈ దివ్య భవనం తనకు మాత్రం కళ్ళెదుట స్పష్టంగా కనిపించడమేమిటి? తన పరివారం దారి తెన్ను తెలియక ఎవరో ఆటంకపరుస్తున్నారని గోల పెట్టడమేమిటి? ఈ దేవరహస్యం పిట్టకైనా వెల్లడించకూడదు అని నిశ్చయించుకున్నాడు. అందుచేతనే పరివారమంతా విరగడైపోతే తన పరిశోధనలు స్వేచ్ఛగా సాగించుకోవచ్చని ఆయన తొందరపాటు కలిగింది. అదృష్టవశాన ఆ విమానపు మోత వినిపించటము, ఆ మిష మీద వాళ్లను అవతలకు సాగనంపటము జరిగింది. ఇంతవరకు బాగానే ఉందనుకున్నాడు. విచిత్రమైన ఈ భవనం యొక్క కీలకం కనిపెట్టాలనే ఆత్రంతో వైద్యుడు పచార్లు చేస్తూ అడుగులు వేయగా వేయగా అతని కాలికి ఒక చిన్న మీట తగిలింది. తగలగానే నలుచెదరంగా భూమి మీద ఒక బీట ఏర్పడింది. వైద్యుడు నించున్న పాటునే దిగువకంటా వెళ్ళిపోయాడు. పాతాళ లోకంలోకేమైనా దిగిపోతున్నానా అని ఆయనకు దిగ్భ్రమ కలిగింది. తనను అలా కిందికి తీసుకుపోతున్న యంత్రమేదో వైద్యుడికి కనిపించలేదు. కానీ కొంత దూరం వెళ్ళి అది ఆగింది. అది ఆగిన వెంటనే ఒక ద్వారం కనిపించింది. ద్వారం లోపలికి వెళ్ళి చూడగా అది ఒక బోను వంటి పెట్టె.
వైద్యుడు పెట్టెలో ప్రవేశించాడో లేదో రయీమంటూ అతన్ని పైకంటా తీసుకుపోయింది. తీసుకుపోయి ఒకచోట ఆగేసరికి మంత్రి ఎదురు వచ్చాడు. ఒకరినొకరు చూసుకుని ఇద్దరూ విస్తుపోయారు. తన తపం ఫలించినందుకు వైద్యుడు అపారమైన ఆనందంతో మునిగిపోయాడు. ఆయనకు మంత్రి కంటపడగానే కొండంత ధైర్యం వచ్చింది. ఇంతవరకు తను చూసిన చిత్రాలన్నీ మంత్రి వైద్యుడికి కూడా చూపించగా ఆయన తన్మయుడయ్యాడు. విషయాలన్నీ విప్పి చెప్పగా వైద్యుడు పరవశత్వమే పొందాడు. ఈ విధంగా మంత్రి వైద్యుడు తలవని తలంపుగా కలుసుకున్నాక పరిస్థితులు ఎంత చిత్రంగా పరిణమిస్తాయో చెప్పేదేమిటి? తను అంతగా నమ్మి కొలిచిన ఆస్థాన వైద్యుడు కానీ వెంట వెళ్ళిన పరివారంలో ఒక్కళ్ళైనా కానీ మరలి రాలేదు. మనుషుల్ని పంపినప్పటికీ వాళ్ళ జాడైనా తెలియలేదు. ఏమనుకోవాలి? ఇంతమంది కలిసి ఎక్కడికి పోయినట్లు? ఈ వాలకం చూసి అట్టుడికి పోయినట్లు ఉడికిపోసాగాడు శక్తిసింహుడు. నా జాతక ప్రభావం ఏమిటో గాని ఏమి చేద్దామన్నా ఎదురెత్తుగాని వస్తున్నది. చేతిలో పని కదా అనుకున్నదే చేయలేకపోతున్నాను. నా మనిషే కదా అనుకున్న వాళ్ళందరూ తడిగుడ్డతో గొంతుకోస్తున్నారు. వైద్యుడు ఇలా నన్ను మోసగిస్తాడని కలలోనైనా తలపగలనా? ఆయనను గద్దె ఎక్కించి తెర వెనక నాటకమాడదామనుకుంటే నా ఆశలన్నీ ఈ విధంగా పరిణమించినాయి. పోనీ అని కుటుంబానిక ఏ విధంగానూ నిర్వాహకం చేయలేకపోయాను. పెద్దవాడికి పట్టం కడదామనుకుని ఎంతగానో తాపత్రయపడితే వాడు నన్ను నడి సంద్రాన ముంచిపోయాడు. నా సంసారాన్ని నేను ఉద్ధరించుకోలేకపోతున్నాడు. నాకీ రాజ్యం ఎందుకు, ఏలడమెందుకు, ఏది ఎలా పోతే నాకేమి? ఆది నుంచి ఇది అనాథ రాజ్యమే. మధ్యన వచ్చి ఏమో చేద్దామనుకుంటే మటుకు కుదురుతుందా? ఊహు, ఆ పేరు అలా శాశ్వత బ్రహ్మకల్పంగానే నిలిచిపోవాల్సిందే. ఈ చెడ్డ పేరు లేకుండా చేద్దామని తలిచేటంతలోనే కష్టాలు నన్ను ముసురుకొని నా కుటుంబాన్ని గంగలో ముంచినాయి. ఏది ఎలా పోతే పోని, ఇక నేను తాపత్రయపడను అంటూ వైరాగ్యభావం కనపరిచాడు శక్తిసింహుడు. రాజ్యకాంక్ష సడలింది కాని శక్తిసింహునికి మంత్రి మీద కార్పణ్యం మాత్రం కొంచెమైనా తగ్గలేదు. బొందలో ప్రాణం ఉండగా తనకు బద్ధశత్రువైన మంత్రి శిక్ష పొందటం కనులారా చూస్తే కాని నిద్రపోకూడదనుకున్నాడు. ఇదే తనకు జీవితంలో మిగిలి ఉన్న కోరిక. ఇందుకోసమని ఎలా అయినా మంత్రిని పట్టాలి. మంత్రిని పట్టటానికి ఎవరిని పంపితే వారే తిరిగి రాకుండా ఉన్నారు. కనుక ఈ మాయేమిటో తనే స్వయంగా తెలుసుకోవాలని అతడు నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో రాజ్యాన్ని ప్రజల ఇష్టానికే వదిలేసి తను పాదాచారి అయి మంత్రిని వెదకటానికని బయలుదేరాడు.
శక్తిసింహుడు ఎన్నో శ్రమలకు లోనై కొన్నాళ్లకల్లా ఒక మహారణ్యం చేరుకున్నాడు. చేరుకుని ఒక చెట్టు నీడన విశ్రమించాడు. ఆ మహారణ్యం పక్కనే ఒక మైదానమున్నది. బడలిక చేత అతనికి చిన్న కునుకు పట్టేటంతలో ఒక విమానం వంటిది శబ్దం చేసుకుంటూ వచ్చి ఆ మైదానంలో విడిసింది. అందులోంచి అందాల బాలుడొకడు దిగి చేతులతోనూ కాళ్లతోనూ డేక్కుంటూ అరణ్యంలోని చెట్ల వైపున రాబోయాడు. ఈ సందడికి శక్తిసింహుడికి మెలకువ వచ్చింది. తన వైపే వస్తున్న ఆ అందాల బాలుణ్ణి చూసి చూడటంతోనే అతడు కెవ్వున కేకు వేసి వాణ్ణి పట్టుకుందామని లేచాడు. ఈ భాగం ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.